Hi friends, welcome to IT media. Friends, ఈరోజు అయితే మనం GPO పోస్టులు అయితే దాని గురించి చర్చించుకుందాం. ఇటీవల ప్రభుత్వం గ్రామ పాలనా అధికారుల గురించి అయితే కొత్తగా GPO పోస్టులు వేసి వాళ్ళని నియమించాలని అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూస్తుంది. ఎందుకంటే ఈ మధ్య భూభారతి చట్టం అయితే తీసుకొచ్చింది. దానికోసం ఈ గ్రామ పాలన అధికారులను అయితే నియమించాలని, ఆ గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేయాలని చెప్పి ఈ గ్రామ పాలన అధికారుల పోస్టులు అయితే భర్తీ చేయాలని అనుకుంటుంది. ఇందులో మన తెలంగాణలో 10,954 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో దానికైతే డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అయితే చేయాలనుకుంటుంది, డైరెక్ట్గా నియమించాలని అయితే చూస్తుంది ప్రభుత్వం అయితే. ఇంతకుముందుకు ఏమనుకుందంటే ఈ విఆర్ఏ, పాత విఆర్ఏ విఆర్ఓలు ఉన్నారు కదా, అక్కడ నుంచి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని తీసుకొని డైరెక్ట్గా ఈ జీపీఏ పోస్టులకు నియమించాలని చూసింది. కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చింది. బట్ అట్లా చేద్దాం అనుకున్న తరుణంలో అక్కడ వాళ్ళు చేసిన సర్వీస్ అయితే ఇది కొత్త పోస్టులు కాబట్టి, జీపీఏ పోస్టులు కొత్త పోస్టులు కాబట్టి వాళ్ళ ఇంతకుముందు చేసిన సర్వీస్ కోల్పోవాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్ళి వాళ్ళు ఇంతకుముందుకు మేము చేసిన సర్వీస్ను కూడా యాడ్ చేయాలని కోర్టునైతే అభ్యర్థించారు. తెలంగాణ సర్కారుకు చెప్పాలని కోర్టునైతే వాళ్ళు ఆశ్రయించడం జరిగింది. సో వాళ్ళకు ఆ విధంగానైతే కంపల్సరీ ప్రభుత్వానికి చిక్కులు అయితే వచ్చే విధంగానైతే ఆ విధంగా ప్రక్రియ ఉండడం వల్ల దాన్ని క్యాన్సిల్ చేసి డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేయాలని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూస్తుంది. సో దీనికి డైరెక్ట్గా అంటే ఈ 10,954 పోస్టులను డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేసి దాంట్లో భర్తీ చేసి గ్రామ పాలన అధికారులను అనేది మనం నియమించాలని అయితే ప్రభుత్వం చూస్తుంది. విఆర్ఏ విఆర్ఓలను నియమించడానికి బదులు, ఎందుకంటే నియమిస్తే వీళ్ళ సర్వీస్ ఎక్స్పీరియన్స్ సర్వీస్తో పాటు అక్కడ కూడా ఖాళీలు ఏర్పడతాయి. ఇప్పుడు ఎప్పుడైతే విఆర్ఏ విఆర్ఓ ఆ పోస్టులను తీసేసి ఇక్కడ జీపీఏ అధికారులుగా నియమిస్తారో అక్కడ పోస్టులు మన ఖాళీ అవుతాయి కాబట్టి మళ్ళీ వాళ్ళను మళ్ళీ భర్తీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అండ్ వీళ్ళకి సర్వీస్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది కాబట్టి వీళ్ళకు ఇక్కడ కొత్తగా మళ్ళీ స్టార్టింగ్ నుంచి సర్వీస్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి దీనికి తలనొప్పిగా మారింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారడం వల్ల వీళ్ళు ఏంటంటే దాన్ని తీసేసి సో డైరెక్ట్ కొత్తగా నియమించాలనేది చూస్తున్నారు. డైరెక్ట్ ఈ పంచాయతీ సెక్రటరీలను ఎలా నియమించారో, జూనియర్ పంచాయతీ సెక్రటరీలను ఎలా నియమించారో ఆ విధంగా నియమిస్తే బాగుంటుందా, లేదా ఈ విఆర్ఏ విఆర్ఓలను డైరెక్ట్గా ఈ GPO అధికారులుగా నియమిస్తే బాగుంటుందా అనేది ఒకసారి వాళ్ళు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఒక వివరణ ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే అధికారులను అయితే కోరింది. సో చూద్దాము మరి ఎలా అవుతుందో. అది ఎలా బెటర్ ఉంటే అలా బెటర్ చేసిన తర్వాతనే ప్రభుత్వం అనేది ఈ GPO అధికారులను అయితే నియమించాలని అయితే చూస్తుంది. సో మనం వెయిట్ అండ్ సీ ఎలా చేస్తారో చూద్దాము. దీనికోసం మనం పూర్తిగా వీడియోని అయితే చూద్దాము.
GPO పోస్టులు. జీపీఓలకు అర్హత డిగ్రీ లేదా 5 ఏళ్ల సర్వీస్తో కూడిన ఇంటర్ ఉండాలి. గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేయడంలో భాగంగా నియమించనున్న గ్రామ పాలన అధికారుల GPO నియామకానికి సంబంధించిన మార్గదర్శకాలను రెవెన్యూ జారీ చేసింది. తొలి ప్రాధాన్యత విఆర్ఓ విఆర్ఏలకే. పాత సర్వీసు వర్తించదని స్పష్టం చేసిన రెవెన్యూ శాఖ. GPO పోస్టుల భర్తీకి మార్గదర్శకాల జారీ.
గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేయడంలో భాగంగా నియమించనున్న గ్రామ పాలనాధికారుల GPO నియామకానికి సంబంధించిన మార్గదర్శకాలను రెవెన్యూ శాఖ జారీ చేసింది. పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలను మొదట ఈ పోస్టులోకి తీసుకోనున్నారు. డిగ్రీ అర్హత కలిగిన లేదా ఇంటర్ అర్హతతో 5 ఏళ్ల సర్వీసు ఉన్న వారికి అవకాశం ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులను భర్తీ చేసేందుకు ఇటీవల ఆర్థిక శాఖ అనుమతి మంజూరు చేసిన విషయం తెలిసిందే. తాజాగా భర్తీ అర్హత విధుల చార్టుకు సంబంధించి రెవెన్యూ శాఖ ఉత్తర్వులు శనివారం విడుదల చేసింది. జీపీఓలుగా మొదట పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకే అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించారు. వీఆర్ఏల నుంచి ఉద్యోగ క్రమబద్ధీకరణ పొంది జూనియర్ అసిస్టెంట్లు లేదా రికార్డు అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్న వారిని పరిగణనలోకి తీసుకున్నారు. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొందాలి లేదా ఇంటర్ అర్హతతో గతంలో వీఆర్ఓగా 5 ఏళ్ల సర్వీసు ఉండాలి లేదా వీఆర్ఏ నుంచి రెగ్యులర్ సర్వీసులోకి చేరి జూనియర్ అసిస్టెంట్లు, రికార్డు అసిస్టెంట్లుగా పనిచేస్తూ ఉండాలి. రెవెన్యూ పాలనను ప్రజలకు చేరవేయడానికి సంబంధించిన నైపుణ్యాలు, ఇతర అంశాలపై రాత పరీక్ష నిర్వహిస్తారు. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ పరిధిలో ఎంపిక చేసి జిల్లాలకు కేటాయింపులు చేస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ అపాయింట్మెంట్లు ఇస్తారు. GPO పోస్టులకు ప్రత్యేకంగా సర్వీస్ రూల్స్ రూపొందిస్తారు. వాటికి దరఖాస్తు చేసుకున్న పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకు ప్రస్తుతం ఉన్న పోస్టుకు సంబంధించిన వేతనం అందజేస్తారు. వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన నాటి సర్వీసును పరిగణనలోకి మాత్రం తీసుకోరు. గ్రామ ఖాతాల నిర్వహణ, వివిధ ధృవీకరణ పత్రాలు, ప్రభుత్వ భూములు, నీటి వనరులకు సంబంధించిన విచారణలు, రక్షణ చేపట్టడం, సర్వేలకు సహాయకారులుగా ఉండటం, ప్రకృతి విపత్తులు సమయంలో సహాయ కార్యక్రమాలు చేపట్టడం, ప్రభుత్వ పథకాలకు అర్హుల ఎంపికలో విచారణలు, ఎన్నికల విధులు చూసుకోవడం, ప్రోటోకాల్ అధికారులకు తోడ్పాటు అందించడం, వివిధ శాఖల మధ్య సమన్వయకర్తలుగా పనిచేయడంతో పాటు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దారులు అప్పగించే ఇతర విధులను అమలు చేయాల్సిన బాధ్యతలు జీపీఓపై ఉంటాయి. గత సర్వీసును తీసుకోవాలి వీఆర్ఓ ఐకాస్. జీపీఓల ఎంపికలో వీఆర్ఓల గత సర్వీసును పరిగణనలోకి తీసుకోకపోవడం అన్యాయమని తెలంగాణ వీఆర్ఓ ఐకాస్ అధ్యక్షుడు గోల్కొండ సతీష్, ప్రధాన కార్యదర్శి హెచ్ సుధాకర్ రావు శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వం శనివారం జారీ చేసిన జీవో 129ను సవరించాలని, జీపీఓల ఎంపికలో వీఆర్ఓలకు పరీక్ష నిర్వహణ మినహాయించాలని కోరారు. పూర్తిస్థాయి సర్వీసును పరిగణనలోకి తీసుకొని కామన్ సీనియారిటీతో నియమించడంతో పాటు వీఆర్ఓలందరినీ రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఫ్రెండ్స్, చూశారు కదా ఇది వీడియో. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో పెట్టుకోండి. Thank you, thank you so much.